U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So in this I want to take another point, Gautam ji.
Hmm.
Nowadays మీరు చూస్తున్నారు అటు సోషల్ మీడియాలో age is not matter, love is matter.
Hmm. Hmm.
అబ్బాయికి ఇరవై ఏళ్ళు, అమ్మాయికి ముప్పై ఐదు సంవత్సరాలు, లేదా అమ్మాయికి ఇరవై ఏళ్ళు, అబ్బాయికి నలభై ఐదు సంవత్సరాలు, ఇలాంటి రిలేషన్షిప్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
So age is just number, love matters అంటున్నారు. సో మీరేమంటారు?
It's depend on individual choice అండి. మియా బీవీ రాజీతో క్యా కరేగా ఖాజీ అంటారు మా దగ్గర తెలంగాణలో. అంటే ఏంటిది, అబ్బాయి అమ్మాయి ఒప్పుకున్నప్పుడు మూడో సంగతి ఏంటి?
ఉమ్,
అయ్యగారితో పని లేదు, ఖాజీ పెళ్లి చేసే ఆయనతోటి ముత్తవల్లితోటి పని లేదు, ఎవరితోటి పని లేదు.
ఉమ్,
సో వాళ్ళు వాళ్ళకు ఓకే అనుకుంటే, if they are matured, వాళ్ళకి కొంచెం కామన్ సెన్స్ ఉంది, మెచ్యూరిటీ ఉంది, they are thinking rationally. మరి ఎయిటీన్ సెవెంటీన్ ఆ పిల్లలు అవి నేను ఎంకరేజ్ చేయ. If they are about twenty four అనుకోండి, కొంచెం వాళ్ళకు కామన్ సెన్స్ పెరుగుతుంది, మెన్ కానీ ఉమెన్ కానీ.
Hmm.
If they are taking that decision, I will also support.
Oh.
But if they are బాగా తక్కువ ఏజ్ అనుకోండి, ఎయిటీన్కి, సెవెంటీన్కి, నైన్టీన్కి, వాళ్ళకి ఇక్కడ ఈ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ మెచ్యూర్ కాలేదు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు తీసుకునే డిసిషన్స్ అన్నీ రేషనాలిటీ ఉండదు. డబ్బు చూసో, అందం చూసో, పేరు చూసో, లేకుంటే సమ్ ఎక్స్వైజెడ్ థింగ్స్ చూసో, సూపర్ఫిషియాలిటీ అవి చూసో వాళ్ళు పోతారు.
ఉమ్, ఉమ్.
సో అట్లా పోయిన వాళ్ళు ఏంటంటే కొద్ది రోజులలో మళ్ళీ వాపస్ వస్తారు. సో మెనీ థింగ్స్ అవుతుంటాయి ఇట్లా.
Yes.
Jump అవుతారు, చూస్తారు, ఒక పది రోజులు కాగానే అబ్బో వీడు ఇంత వేదన అనుకుని మళ్ళీ వాపస్ వస్తారు.
Hmm. Mm.
సో it's ఉంటుంది ప్రాబ్లం ఇది. సో అట్లా కాకుండా if you are taking an informed decision, common sense తోటి అప్లై చేసి తీసుకుంటారు అనుకోండి, నేను సపోర్ట్ చేసేదాన్ని.
Mm. Okay, so we have seen so many such kind of videos అండి. సో మీరు అన్నట్టు ఒక డివోర్స్ అమ్మాయి బాధపడుతుంది, కొన్ని నెలల నుంచి బాధపడుతుంటే అప్పుడే ఒక అబ్బాయి రావడం, ఆ, తనకి సపోర్ట్ ఇవ్వడం మెంటల్ గా. సో అట్లాంటి టైంలో the love works, marriage works in that relationship?
So ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఎనీ రిలేషన్షిప్ ఇప్పుడు ఆ, ప్రతి ఒక్కరికి ఉండే డౌట్ ఏంటిదంటే మనం ఒక సెక్యూరిటీ కోసం చూస్తాం.
అవును.
మనకు ఏదైనా కానీ మనకు ఒక అష్యూరెన్స్ ఉంటే దాన్ని నమ్ముతాం మనం. అంటే ఏంటిది, ఇప్పుడు నేను బెంగళూరుకి వెళ్ళిన అనుకోండి, బెంగళూరు లోపల నాకు ఒక నోన్ హోటల్ ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రిసెప్షనిస్ట్ తెలుసు, మేనేజర్ తెలుసు, ఆ ప్రాక్సిమిటీ తెలుసు, షెఫ్ తెలుసు.
ఉమ్,
బెంగళూరు పోయినప్పుడు నేను ఇల్లు లెక్క ఫీల్ అవుతాను.
ఉమ్,
ఎందుకు? I'm feeling like home.
ఓ, ఉమ్.
తెలిసిన వ్యక్తులు ఉన్నారు, నాకు అష్యూరెన్స్ ఉన్నది. అదే తెలియని ప్లేస్కి పోయినా అనుకోండి, ఏదో పూణేకు, అరే ఎవరు తెలియదు, ఎట్లా ఎట్లా భయం భయం ఉంటుంది.
భయం భయంతోనే ఉంటాం. ఉమ్,
మన లైఫ్లో కూడా అదే చూస్తున్నాం మనం, ఒక అష్యూరెన్స్ కోసం. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే, ఈ అమ్మాయిని చేసుకుంటే రెస్ట్ ఆఫ్ the life ఉంటుందా, ఫైనాన్షియల్గా ప్రొవైడ్ చేయగలుగుతారా, కేర్ ఇస్తారా, నమ్మకంగా ఉంటారా, మోసం చేస్తారా, అన్నీ చూస్తున్నాం.
లైఫ్లో దేనికైనా కానీ గ్యారంటీ ఉందా అండి? నిజంగా హానెస్ట్గా ఎవరైనా చెప్పచ్చా వీడు యాభై ఏళ్ళు నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ బతుకుతాడు, ఫిఫ్టీ ఇయర్స్ ఇదే హెల్త్ తోటి ఉంటాడు, లేకుంటే రేపు ఇది జరగబోతుంది, పాలిటిక్స్లో వీడు గెలవబోతుండు, లేకుంటే ఓడిపోతున్నారు, ప్రజలు ఇట్లా ఉంటారు, మనకు దేనికి గ్యారంటీ లేదు కదా. But when it comes to the marriage, when it comes to relationships, we seek assurance.
Yes.
మనకేంటిదంటే అడుగు పెట్టడానికి భయం అవుతుంది.
హ్మ్.
కాలు పెడితే మనం ఓకే అని చెప్తే ఏమవుతుందో, నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. నేనేం చెప్తా అంటే don't enter into relationship with any sorts of or minuscule doubts.
హ్మ్.
Have faith in it. Work అయితే వర్క్ అవుతుంది, కాకపోతే దానికి ఇంకా కొంచెం వర్క్ చేయండి. మొత్తానికి అయితే అనుకోండి పర్లేదు, హ్యాపీగా డివోర్స్ లేకుంటే ఏదో రకంగా సపరేషన్. కానీ భయపడి రిలేషన్షిప్స్కి మాత్రం దూరం ఉండకండి అని చెప్తాను.
హ్మ్.
కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. మనం ఇదే రూల్ అప్లై చేయాలి.
హ్మ్.
లైఫ్లో దేనికి గ్యారంటీ లేదు, మరి ఇక్కడ ఎందుకు అడుగుతున్నావు? నువ్వు ఒక పర్సన్ని రిక్రూట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి చదువు చెప్పి ఒక వర్క్ చెప్పి అన్నీ చేసినా కానీ ఆ వర్క్ ఆ పర్సన్ వేరే కంపెనీకి పోవచ్చు, వేరే ఆఫీస్ పోవచ్చు, సపరేట్ లైఫ్ చూసుకోవచ్చు. ఎందుకంటే అది ఇండివే ఇండిపెండెంట్ పర్సన్ కదా.
హ్మ్.
అదే ప లాజిక్ మన లైఫ్లో అప్లై చేసుకోలేమా? సో మనకేంటిదంటే మనం కాన్ఫిడెన్స్ పెట్టుకోండి అని చెప్తాను నేను.
హ్మ్.
ప్రతి ఒక్కటి కూడా మనం lens of like assurance, surety కోసం పోతే అది దొరకది. ఎందుకంటే అది మనం మోసపోతాం. అది ఎవరైనా అబద్ధం చెప్పారనుకోండి, యాభై ఏండ్లు అయినా కానీ నేను ఇట్లనే ఉంటాను, నీకోసం చంద్రుడిని తెస్తా, నేను ఇది చేస్తా, నమ్మద్దు, అది ఫేక్.
హ్మ్. హ్మ్. <chuckles>
హానెస్ట్ కానీ నవ్వుల కానీ నేను గిట్లా గట్లా నా దగ్గరికి ఇది ఉంది అది ఉంది చెప్తే అది ఏంటిదంటే వాళ్ళు నచ్చరు, వీళ్ళకి సగం మంది దొరకరు.
అట్లా ఉండండి అంటున్నారు మీరు గూడా. <laughs>
కానీ ఏంటిదంటే వీళ్ళు ఆగే అవకాశం ఉంటుంది. అంటే మనకు మరీ హాన్ బ్లంట్ హానెస్టీ పనికిరాదు, మరీ బ్లంట్ ఫేకరీ పనికిరాదు.
ఆ!
మిడిల్ ఏదో ఒక మధ్యమస్థ మార్గాన్ని చూసుకోవాలని చెప్తాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.